హాయ్ అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఆఫీస్లో కూడా ఈరోజు ఛాట్ పూజ అని చేస్తారనమాట. అంటే ఆయుధ పూజ మనం దసరాకు ముందు చేస్తాం కదా, సో ఆ పూజ అనేది ఈరోజు చేస్తారు. కొంచెం ఎర్లీగా వెళ్ళాలన్నమాట. ఎర్లీగా అంటే ఇప్పుడు 10 అవుతుంది. నేను ఇంట్లో పూజ అవన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. యాక్చువల్లీ మనం దసరాకు చేస్తాం ఆయుధ పూజ, అంటే అంటే ఆయుధాలకు పూజ చేస్తాం కదా, సో అది వాళ్ళు ఒక నెల ముందే వాళ్ళు చేస్తారనమాట. అంటే వాళ్ళ సైడు ట్రెడిషన్ వేరు కదా, సో కాబట్టి వాళ్ళకి దసరా అనేది కొంచెం ముందుగానే వచ్చేస్తుంది. దాన్నే ఛట్ పూజ అంటారనమాట. సో మిషన్స్కి అవన్నిటికీ పూజ చేసి స్వీట్స్ అవన్నీ పంచుతారనమాట. ప్రస్తుతానికైతే నేను కొన్ని కొన్ని బిట్స్ అయితే ఉన్నాయి, అవి నేను మీతో షేర్ చేస్తాను. సో నేనైతే వెళ్ళట్లేదు, ఎందుకంటే సైట్స్ ఇక్కడ లేవన్నమాట, వేరే వేరే చోట ఉన్నాయి. సో అక్కడ నుంచి నేను కొంచెం ఒక చిన్న వీడియో అట్లా తీపిచ్చుకొని పంపిస్తాను. బట్ సో అక్కడ నుంచి వాళ్ళు పంపిస్తారనమాట వీడియో, అది నేను మీతో షేర్ చేస్తాను. సో పూజ ఎలా ఉంటుంది మా సైట్లో అని చెప్పేసి, సో కొంచెం అట్లా షేర్ చేయాలనిపించింది. ఛాట్ పూజ అని కూడా వాళ్ళు చేస్తారు కదా, సో వాళ్ళు చెప్పారనమాట కొంచెం ఇది కూడా మా ట్రెడిషన్ కూడా షేర్ చేయండి అని చెప్పేసి. సో అది ఇప్పుడైతే ఇంకా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫుల్గా మార్నింగే కొంచెం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వంట అయితే నేను ఏం చేయలేదు, because కొంచెం లేట్ అయిపోయింది అనమాట లేచేసరికి. అలారం పెట్టుకున్నా కూడా లేట్గా లేచాను. సో వంట అయితే ఏం చేయలేదు. ఇక్కడ కొంచెం పని ఉంది, ఆఫీస్కి వెళ్ళేసి ఆడ పని చూసుకొని ఇంకా నా పర్సనల్ పని ఉంది అది కూడా చూసుకొని వచ్చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా అంటే స్వీట్ ఒకటి చేశాను, స్వీట్ నైవేద్యంగా పెట్టేశాను. అండ్ యాపిల్స్ ఉంటే యాపిల్స్ కూడా పెట్టేశాను అనమాట. సో అదండి ఈరోజు సింపుల్ బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, లైక్ చేయడం మర్చిపోద్దండి. సో లైక్ చేస్తే ఇంకొంత అంటే మన ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అవుతుంది అనమాట. సో అంతే. సో ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇది థర్స్డే రోజు ఈవినింగ్ అండి. జాజులు అంటాం కదా, సెంటు మల్లెలు అంటాం మా సైడ్ అయితే. సో అవి పావు 30 రూపీస్. బట్ నాకు అంటే నేను రెగ్యులర్గా ఫ్లవర్స్ అవి తీసుకొని వస్తాను, ఒకే చోటు నుంచి తీసుకొని వస్తాను అనమాట. సో వాళ్ళు నాకు ఇది 10 రూపీస్కి పెట్టారనమాట. సో ఇవి జాజి పూలు చాలా మంచి స్మెల్ వస్తాయి. అండ్ మార్నింగ్కి ఎంత పెద్దగా వచ్చేస్తాయంటే ఫ్లవర్స్, ఇప్పుడు చూడడానికి మగ్గలు చిన్నగా అనిపిస్తున్నాయి కదా. మార్నింగ్ అమ్మవారికి మాల వేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. చాలా బాగా మంచి స్మెల్ వస్తాయి నైట్ అయితే. సో ఇవి అండ్ గుండు మల్లె పువ్వులు అంటాం కదా, అవి కొంచెం తక్కువగా వస్తున్నాయి ఈ మధ్య, ఎక్కువ రావట్లేదు. నార్మల్ టైంలో నేను తెచ్చే పువ్వులు అయితే కొంచెం తక్కువగానే తెస్తాను. ఇంకా లేదు ఫ్రైడే అట్లా అట్లా పూజకి మటుకు కొన్ని ఎక్కువ పూలు అయితే తీసుకొస్తాను అనమాట. అంటే కట్టిన పూలే మోస్ట్లీ నేను కట్టిన పూలే తీసుకొని వస్తున్నాను.
ఎందుకంటే మళ్ళీ ఇంటికి వచ్చి పని ఉంటుంది కదా, సో ఇట్లా కట్టేది అయితే పెట్టుకోను. సో ఇవి కొన్ని ఉన్నాయి కాబట్టి అవి కొన్ని పెట్టుకుందామని చెప్పేసి కడుతున్నా. బట్ పెట్టుకుందాం అనుకుంటాను కానీ పెట్టుకోను, అన్నీ దేవుడికే పెట్టేస్తాను అనమాట. ఎందుకో దేవుడికి అలంకరణ చేసుకొని చూసుకోవడం నాకు చాలా ఇష్టము. సో అందుకే ఎన్ని పూలున్నా సరే అన్ని పూలు పెట్టేస్తాను అండి. ఈరోజు తెచ్చిన పూలు ఈరోజే పెట్టేస్తాను. ఇన్ కేస్ తేని రోజు మటుకు కింద చెట్లు ఉంటాయి కదా, పూల మొక్కలు, సో అక్కడ నుంచి కోసుకొని వస్తాను అనమాట. చాలా ఉంటాయి మందార పువ్వులు, కానీ ఇట్లా మాల వేస్తేనే అమ్మవారికి అందంగా కనిపిస్తారు కదా. సో మన పిల్లల్ని ఎలా మంచిగా రెడీ చేసి చూసుకుంటామో అలాగే అమ్మవారిని కూడా నేను అలాగే రెడీ చేసి చూసుకోవాలని నాకు ఇంట్రెస్ట్, చాలా ఇష్టం అనమాట. సో పూజ గది చాలా బాగా అలంకరణ చేసుకోవాలి ఫ్లవర్స్తో అని చెప్పేసి. అండ్ పువ్వులు చూసారా, నేను కడుతుంటేనే మొత్తం విచ్చిపోతున్నాయి అనమాట. సో ఇప్పుడైతే నేను మీకు ఒక మంచి బాత్ పౌడర్ అయితే చూపిస్తాను. అంటే మనం వంటికి పూసుకోవడానికి బాత్ పౌడర్ అనమాట. సో ఇది పెసర్లు, అంటే గ్రీన్ గ్రామ్స్ అంటాం కదా, మనకి పైన పొట్టు ఉండే పెసర్లే కావాలి. సో అంటే ఇంతకుముందు మనకి అమ్మమ్మలు నానమ్మలు చిన్నపిల్లలకి నలుగు పెడుతుండే కదా, సో అలాంటి పౌడర్ అనమాట. సో ఇది నేను ఫస్ట్ యూజ్ చేస్తానండి. యూజ్ చేసిన తర్వాత ఇది వర్కౌట్ అవుతుంది అంటేనే మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అండ్ దీంట్లో ఎలాంటి మనం కెమికల్స్ అయితే యూజ్ చేయట్లేదు కదా. మోస్ట్లీ మీరు నా ఫస్ట్ వీడియోస్ నుంచి ఫాలో అవుతుంటే మీకు తెలుస్తుంది, ఎందుకంటే ఫస్ట్ నుంచి కానీ మనము ఎలాంటి కెమికల్ ప్రోడక్ట్స్ అయితే నేను ఎప్పుడు యూజ్ చేయలేదు. సో ఈ అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. సో మనం పెసరపప్పు ఉంది కదా, పొట్టు తీయకుండా ఇలా మెత్తగా, బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. యాక్చువల్లీ మనకి కొంత ఎక్కువ క్వాంటిటీ ఉందనుకోండి, మిషన్కి ఇస్తే అది మెత్త పౌడర్ అయిపోతుంది. బట్ నేను ఇంకా ఇక్కడ కొంచెమే కదా, అంటే వీక్కి సరిపడా నాకు మా పాపకి, అంటే జెంట్స్ అయితే పసుపు యాడ్ చేస్తున్నాం కదా, సో పసుపు యాడ్ చేస్తున్నాం కాబట్టి జెంట్స్ యూజ్ చేయొద్దు, పసుపు స్కిప్ చేసేసి మనం జెంట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది నలుగు పిండి అనుకోండి, ఇంకా పిల్లలకి నాకు అట్లా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. సో దీంట్లో పెసరపిండి మనం పట్టాం కదా, దాంతోపాటు అది పట్టే అంటే దీనికంటే ముందు నేను అతి మధురం అని దొరుకుతుంది. సో ఆయుర్వేదిక్ షాప్లో పౌడర్ దొరుకుతుంది. అండ్ ఆల్సో మనకి ఇట్లా అతి మధురం కూడా తీసుకొచ్చుకోవచ్చు. అంటే మనకి ఏమైనా డౌట్ ఉంటే అతి మధురం పొడి బదులు అతి మధురం తెచ్చుకొని ఇంట్లో పౌడర్ చేసుకోవచ్చు. నేనైతే పౌడర్ తీసుకొచ్చుకున్నాను. సో పెసరపప్పు, అతి మధురం అండ్ కస్తూరి పసుపు. ఇది మనకి వంటకు వాడేది కాదండి, వంటకు వాడేది ఎక్కువ కలర్ మిక్స్ అవుతుంది కదా, అందుకోసం నేను నార్మల్గా మనం కస్తూరి పసుపు అంటే ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. సో ఆ పసుపు అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఈ మూడు పౌడర్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక గ్లాస్ జార్లో కానివ్వండి, ఏదన్నా బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకొని మనం స్నానానికి వెళ్ళేటప్పుడు లేదా నైట్ పడుకునేటప్పుడు ఎక్కువ రిజల్ట్, మంచి రిజల్ట్ రావాలంటే నైట్ పడుకునేటప్పుడు మనం ఫేస్ వాష్ ఓన్లీ పౌడర్తోనే. దీంట్లో కావాలంటే మనము రా మిల్క్ కానివ్వండి, రోజ్ వాటర్ కానివ్వండి, అలా మిక్స్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని సోప్ యూజ్ చేయకుండా పడుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే మనకి మన ఫేస్లో 1 వీక్లోనే మనకి ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఇలా నేను మొత్తం మిక్స్ చేసేసి పెట్టేస్తున్నా. ఇట్లా ఇంకా నా దగ్గర కాంటినెంటల్ కాఫీ పౌడర్ బాటిల్స్ ఉన్నాయి కదా, సో అవి మొత్తం క్లీన్ చేసేసి దీంట్లో బాక్స్లో పెట్టేసుకున్నాను అనమాట. సో ఇదండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా ఈ ప్యాక్. సో ట్రై చేయండి ఒకసారి. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఫ్రైడే రోజు మార్నింగ్. ఇంకా నైట్ అయితే నేను ఏం తీయలేదనమాట ఇంకా video. So next day morning గడపకి పసుపు కోసం హడావుడి అండి. మార్నింగ్ లేట్ అయిందని చెప్పాను కదా, సో హడావుడిగా నేను ఇంకా పిల్లల్ని అయితే పంపించేశాను. ఇంకా బాక్స్ ఏం కట్టలేదు, సో వాళ్ళకి ఆల్టర్నేట్గా వేరే ఏమన్నా చూద్దామని చెప్పేసి. సో గడపకి పసుపు పెట్టేసి గబగబా అసలు నాకెంతే హడావుడిగా అయిపోయింది పూజ అంతా స్టార్ట్ చేసేసుకొని. అండ్ మా వారైతే దీపం ముట్టిస్తున్నారు, నేనైతే ఇక్కడ ప్రసాదం చేస్తున్నాను అనమాట, స్వీట్. సో శనగబ్యాళ్ళు నానబెట్టి పెట్టేశాను. అండ్ ఇక్కడ గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది ఘీలో ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఇది తెలుసు కదా, ఇత్తడి గిన్నె మనం ప్రసాదాలకి ఒక్కటే యూజ్ చేస్తున్నా అండి. ఎందుకంటే మనం అన్నీ ఇంకా నాన్ వెజ్ అన్నీ మిక్స్ చేసి ఉంటాం కదా, సో ప్రసాదానికి ఇంకా ఇది ఒకటి సపరేట్గా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇదైతే గోధుమ రవ్వ ఒక చిన్న గ్లాస్ తీసుకున్నా, తక్కువ క్వాంటిటీ తీసుకుంటేనే బెస్ట్, ఎందుకంటే ఇంట్లో స్వీట్ తినే వాళ్ళు చాలా తక్కువ కాబట్టి. సో శనగబ్యాళ్ళు ఒక చిన్న గ్లాస్ తీసుకున్నా. ఇవి రెండు కొంచెం నెయ్యిలో, ఇవి బాగా నానిపోయాయండి శనగబ్యాళ్ళు కాబట్టి, ఇవి రెండు కొంచెం అట్లా నెయ్యిలో బాగా ఫ్రై చేసిన తర్వాత పక్కకు తీసి పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా నేను దీన్ని రెండు మిక్స్ చేసేస్తున్నాను కదా, దీంట్లోనే వాటర్ వేసేసి బాగా ఉడికిచ్చేస్తాను అనమాట. ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనమాట. దీంట్లోనే ఇంకా బెల్లం అవన్నీ చిదిమేసి వేసేస్తే అయిపోతుంది. ఇలాచీ పౌడరు, ఇంకా బెల్లము, పచ్చకర్పూరం అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇంకా ఆల్రెడీ స్మెల్ ఎక్కువ వస్తుంది. దేవుడికి ప్రసాదం పెట్టేటప్పుడు మటుకు పచ్చకర్పూరం యాడ్ చేస్తా. సో ఫైనలీ ఇంకా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ పువ్వులు నిన్న ఇవి కొనుక్కొచ్చాను, జాజి పూలు ఒకటి కట్టి పెట్టాను అనమాట. ఇవైతే కొనుక్కొని వచ్చాను, ఎందుకంటే కట్టే ఓపిక లేదు, అంత టైం కూడా ఉండదు కాబట్టి. సో ఇవన్నీ ఇంకా దేవుడికి అలంకారం పెట్టేసి ఇంకా యాజ్ యూజువల్ మామిడాకైతే పెట్టేసాను అనమాట ఇంటికి. అండ్ ఇక్కడ మా వారైతే దీపం ముట్టిస్తున్నారు. సో ఇక్కడ మా వారు దీపం ముట్టిస్తున్నారు కాబట్టి నేను ప్రసాదం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నా. సో ఇద్దరైతే ఇంకా అంటే మనము క్లీనింగ్ అట్లా పెట్టుకున్నప్పుడు ఇంకొకరు సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి, ఒక్కళ్ళమైతే చేయలేమన్నమాట. సో ఇంట్లో పూజ అయితే చేసేస్తున్నారు. ఇంకా ఆల్మోస్ట్ 9:30 ఆ టైం అవుతుంది. ఇంతకుముందు అయితే నేను ఎర్లీగా లేచేదాన్ని, అంటే 3కి అలా లేచేదాన్ని. ఈ మధ్య ఏమైందో తెలియదు, అసలు టైమింగ్ అనేది చేంజ్ అయిపోయింది. సో మేబీ ఈ యూట్యూబ్ దయ వల్ల అనుకుంటున్నాను నేనైతే. సో పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి వేసేసి, ఇంకా సాంబ్రాణి వేసేసి మొత్తం అంతా డోర్స్ అన్నీ క్లోజ్ చేసేస్తాను. ఎందుకంటే ఈవినింగ్ వచ్చేసరికి డోర్ ఓపెన్ చేస్తే ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఫైనల్లీ దేవుడికి కూడా సాంబ్రాణి వేసేస్తున్నాను అనమాట. సో ఫ్రైడే వచ్చిందంటే నాకు అదొక పండగలాగా అనిపిస్తుంది. సో చాలా హ్యాపీగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటా. అండ్ ఇది వచ్చేసి సైట్లో చెప్పాను కదా ఛాట్ పూజ అని చెప్పేసి, సైట్లో ఉన్న వర్కర్స్ అందరూ మిషన్స్కి ఆ రోజు వాష్ చేసేసి పువ్వులు, బొట్టు, స్వీట్స్ అన్నీ పంచేస్తారనమాట. సో అన్నీ పంచేసి ఇంకా చెప్పాను కదా వాళ్ళు చేసిన వీడియో, సో అటు ఇటు అవుతుంది. ఏమంటే సైట్లో పూజ షేర్ చేయాలి అని చెప్పేసి షేర్ చేస్తున్నా. సో ఇంకా మొత్తం పూజ అన్ని సైట్లలో, ఒక సైటే కదండి, 4-5 సైట్లు ఉన్నాయి. అన్ని సైట్లలో ఇంక ఇట్లే యాజ్ యూజువల్గా పూజ అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇంకా అంటే ప్రతి ఇయర్ మనకంటే ముందు వాళ్ళకి దసరా వస్తుంది, మనకంటే ముందు వాళ్ళకి అమావాస్య ఇట్లా పౌర్ణమి ముందు వచ్చేస్తాయి అన్నమాట. అక్కడ జరిగింది కదా పూజ, అది ఒక సైట్ది. అండ్ ఇది వచ్చేసి ఇంకో సైట్ అనమాట. సో 2-3 సైట్లవి కలిపి నేను తీసుకున్నాను వీడియో. సో చాలా బాగా నీట్గా అక్కడ అందరూ జెంట్సే అనమాట. సో వాళ్ళే పూజ చేస్తారు, వాళ్ళే అన్నీ వాష్ చేసుకుంటారు వెహికల్స్. సో మొత్తం వెహికల్స్ అన్నీ వాష్ చేసేసి సూపర్వైజర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు పూజ చేస్తారు. సో ఆ రోజంతా ఇంకా కొంచెం అట్లా హాలిడే అయితే ఉంటుంది ఆ పూజ రోజు. మనం దసరాకు చేసుకునే ఆయుధ పూజని వాళ్ళు ఛాట్ పూజ అని ఇంకా ముందు రోజు చేస్తారనమాట. మనకంటే ఒక 15 డేస్ ముందు. సో మనకి దసరా వచ్చే ముందు చేస్తాం కదా అలాగనమాట. సో అదండి మా ఆఫీస్లో జరిగే ఛాట్ పూజ, నేను మీతో షేర్ చేసుకున్నాను. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ బాత్ పౌడరు ఖచ్చితంగా యూస్ చేయండి. 1 వీక్ యూస్ చేస్తే రిజల్ట్ మీరే చెప్తారనమాట ఎలా ఉంది అని చెప్పేసి. సో ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.